మిత్రులకు నమస్కారం. ఆర్సీఎం వ్యాపార విధానంలో అనేక ఆరోగ్యానికి లాభం చేకూర్చేటువంటి అనేక ఉత్పత్తులు ఉన్నటువంటి సంగతి ఆర్సీఎం పరివారం అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇలాంటి సందర్భంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, మన జాతీయ పోషకాల సంస్థ కానీ ప్రతి ఒక్క వ్యక్తి తను తినేటువంటి రోజువారీ ఆహారంలో ముఖ్యంగా ఏడు రకాల పోషకాలు ఉండాలనేది చెప్తున్నటువంటి మాట. ఏడు రకాల పోషకాలు ఏమిటంటే, ఒకటి వాటర్, రెండవది కార్బోహైడ్రేట్స్, మూడవది ఫ్యాట్, నాలుగవది విటమిన్స్, ఐదు మినరల్స్, ఫైబర్, ప్రోటీన్. అంటే ఈ విధంగా ఏడు రకాల ముఖ్యమైనటువంటి పోషకాలు ప్రతిరోజు తీసుకునేటువంటి ఆహారంలో ఉండే విధంగా చూసుకుంటే ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. చక్కని ఆరోగ్యానికి చిరునామా సమతుల్యమైనటువంటి పోషకాహారం. మరి ఇలాంటి సందర్భంలో భారతదేశంలో కూడా ముఖ్యంగా ప్రోటీన్ లోపంతో బాధపడే వారి సంఖ్య అధికంగా ఉంది. అలాంటి సందర్భంలో ప్రోటీన్ అనేది దాని యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే, రికమెండెడ్ డైటరీ అలవెన్స్ వారు చెప్పినటువంటి ఆర్డీఐ ప్రకారంగా ప్రోటీన్ ఒక వ్యక్తి యొక్క బరువు ఆధారంగా, ఉదాహరణకి ఒక డెబ్బై కిలోల బరువు ఉన్నటువంటి వ్యక్తి అతను కనీసం మినిమం డెబ్బై గ్రాముల ప్రోటీన్ ఉండే విధంగా చూసుకోవాలి. ఒకవేళ కనుక ప్రోటీన్ లోపం జరిగితే ప్రోటీన్ లోపం వల్ల జరిగేటువంటి కొన్ని ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది R C M associate buyers, team leaders అందరూ కూడా ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇలాంటి సందర్భంలో ప్రోటీన్ అనేది రెండు రకాలుగా లభ్యమవుతుంది. ఒకటి శాకాహార సంబంధమైన ప్రోటీన్, రెండవది మాంసాహార సంబంధమైనటువంటి ప్రోటీన్, అంటే animal protein, plant based protein. So ఇందులో ఏది బెటర్ అంటే శాకాహార సంబంధమైనటువంటి ప్రోటీనే ఉత్తమమైన ఉత్తమమైనటువంటిది ఆరోగ్య శాఖ నిపుణులు కానీ పోషకాహార నిపుణులు కానీ చెప్తున్నటువంటి ఒక వాస్తవ సత్యం. మరి ఇలాంటి సందర్భంలో ఒకవేళ కనుక నాన్ వెజ్ తీసుకున్నట్టయితే వంద గ్రాముల నాన్ వెజ్లో ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ వస్తుంది, ట్వంటీ పర్సెంట్ ఫ్యాట్ వస్తుంది, సిక్స్టీ పర్సెంట్ వాటర్ వస్తుంది. దీనివల్ల ఒక లాభం ఉంది. రెండోది ఫ్యాట్ రావడం వల్ల ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంది. అదే సమయంలో జంతు సంబంధమైనటువంటి అంటే మాంసాహారం కనుక తిన్నట్టయితే ఇది అరగడం అనేది కొంచెం లేట్ అవుతుంది, ఈజీగా జీర్ణం కావడానికి ఇబ్బంది అవుతుంది. మరి అలాంటి సందర్భంలో వైద్య విధానంలో చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే ప్రోటీన్ అనేది శాకాహార సంబంధమైన ప్రోటీన్ అయితేనే బాగుంటుంది అనేటువంటి ఒక విషయాన్ని కూడా చెప్తారు. అదే అదే రకంగా ఆరోగ్య సంబంధించినటువంటి యోగ రంగ నిపుణులు ఏం చెప్తారంటే, ఒకవేళ కనుక ప్రోటీన్ కోసం నాన్ వెజ్ కనుక తిన్నట్టయితే దానికి తగ్గట్టుగా కొంత రా ఫుడ్ కూడా, అంటే కీర కానీ, సలాడ్స్ కానీ, తర్వాత క్యారెట్ కానీ, కీర దోశ కానీ ఇలాంటివి తినమని చెప్తా ఉంటారు అనమాట. మరి అలాంటి సందర్భంలో గుడ్ డాట్ వారు ప్రత్యేకంగా భారతదేశ వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా ప్రోటీన్ లోపంతో, ఎందుకంటే కొంతమంది ఆ మాంసాన్ని తినని వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి సందర్భంలో వారి కోసం ప్రత్యేకంగా హై ప్రోటీన్, మంచి ప్రోటీన్ ఉండే విధంగా అనేక రకాల ఉత్పత్తులు గుడ్డాటి సంస్థ వాళ్ళు మనకు మార్కెట్ చేస్తున్నారు ఆర్సీఎం ద్వారా. సో ఆర్సీఎం షాపులలో ఇవన్నీ కూడా లభ్యమవుతాయి మనకి. సో ఇక్కడ మనకి ప్రోటీజ్ అనేది ప్రత్యేకంగా ఉంది. బయట మిల్ మేకర్ లాగా కొన్ని అని పిలువబడతా ఉంటుంది, కానీ ఇక్కడ చాలా మంచి క్వాలిటీతో ఉంది. సో ఇది దీంట్లో ఏమి ఏ విధమైనటువంటి మిశ్రమం ఉంటుందంటే బఠానీ ప్రోటీన్ ఉంటుంది అన్నమాట. సో బఠానీ వల్ల కూడా చాలా రకాల ఆరోగ్యానికి లాభాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా క్వినోవా, అవిసె గింజలు, సోయా ప్రోటీన్. సో నాలుగు రకాల గింజ ధాన్యాల నుంచి ఈ మిశ్రమం అనేది ఈ ప్రోటీన్లో ఉండడం వల్ల సో ఆరోగ్యానికి లాభం ఏం జరుగుతుంది అంటే, ఇది తిన్న వెంటనే డైటర్ డైటరీ ఫైబర్ ఉంటుంది ఇలా. సో ఈజీగా జీర్ణం అవుతుంది, ఎనర్జీ వస్తుంది, అంటే మంచి శక్తి వస్తుంది, శారీరకమైనటువంటి దారిద్ర్యం ఉంటుంది. సో కండరాల పటిష్టతకు ఇది ఉపయోగపడతా ఉంది. తర్వాత కొంత కిడ్నీ సంబంధితమైన వ్యాధులకు దూరం ఉండేటువంటి శక్తి కూడా ఈ బఠానీ గింజలకు ఉంది. సో షుగర్ నియంత్రణలో కూడా కూడా ఇది ఉపయోగపడతా ఉంది. తర్వాత అదేవిధంగా ఎముకలు కూడా దృఢత్వం కావడానికి. సో ప్రోటీన్ అనేది మానవ శరీరంలో ఉన్నటువంటి ఆ కణాలు అప్పుడప్పుడు డ్యామేజ్ అవుతూ ఉంటే దాన్ని రిపేర్ చేసే శక్తి ప్రోటీన్కి ఉంటుంది. సో అదేవిధంగా ఒక కణం ఒకవేళ కనుక కణం నశించిపోతే తిరిగి ఆ స్థానం లోపల కొత్త కణం పునరుత్పత్తి కావాలన్నా కానీ ప్రోటీన్ అవసరం ఉంది. అలాంటి సందర్భంలో పూర్తి స్థాయిలో వందకు వంద శాతం శాకాహార సంబంధమైనటువంటి సో ఈ ఆర్సిఎం ప్రోటీజ్ అనేది కనుక గుడ్డాటి వారి ప్రోటీజ్ కనుక వాడినట్లయితే సో ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక లాభాలు ఉన్నటువంటి ఈ యొక్క మంచి ప్రోటీన్ని, మంచి ప్రొడక్ట్ని వాడాలి, ఇతరులకి వాడమని చెప్పాలని ఆర్సీ అసోసియేట్ మేనేజర్స్ అందరూ కూడా దీన్ని ప్రజలకు తీసుకెళ్తుందిగా కోరుతూ thank you very much. J R C M.